ఇంటింటికి యూరియా బస్తా తీసుకొచ్చి లారీలు వచ్చేసిన పరిస్థితి ఉంటే ఇవాళ ఎకరానికి ఒక్క బస్తా కూడా ఇయ్యలేని పరిస్థితి, 15 రోజులు నిలబడితే కూడా పడని పరిస్థితి. బతుకమ్మ పండుగ చేసుకుంటే లైట్లు పెట్టలేని పరిస్థితి. ఇవాళ ఏది కూడా ఒక్కటంటే ఒక్కటి కాకుండా ఇవాళ ఇప్పటికే 554 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. మహబూబాబాద్లో ఎక్కువ గ్వారే ఉంటారు మన వాళ్ళందరూ కూడా. ఎరువుల కోసం అక్కడ చనిపోతా ఉన్నారు, సోయి తప్పి పడిపోతా ఉన్నారు తిండి లేక. మరి యూరియా కోసము కొట్లాడే పరిస్థితి వచ్చింది, దౌర్భాగ్యం ఏర్పడ్డది. కాబట్టి ఈ రోజు ఏ ఒక్కటి కూడా కాంగ్రెస్ చేయలే. ఇప్పటి వరకు ఇక్కడ ఇంతకుముందు మనల్ని చెప్పి 9వ 10వ ఇందిరమ్మ ఇండ్లు రావచ్చు. కానీ నేను నా ముందు పున్నాలక్ష్మి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా నేనున్నప్పుడు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు ఏవైతున్నాయో అన్నీ నేనున్నప్పుడు ఇచ్చినే. 23,000 ఇండ్లు ఇచ్చినాం. మొత్తం గణపురం నియోజకవర్గానికి 23,000 ఇండ్లు ఇచ్చినాం. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు 35,000 అంటున్నారు, 3,500 ఇచ్చినాం అంటున్నారు. కానీ 1,200 మంది కూడా మొదలు పెట్టలే. తర్వాత ఒక 220 మందికే బిల్లు వచ్చింది, మిగతా వాళ్ళ బిల్లు రాలే. ఎందుకంటే బిల్లు ఒకవేళ బేస్మెంట్ వరకు కడితే లక్ష లక్షన్నర ఖర్చు అయితే ఆ పైసలు వస్తాయో రావో. రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేసిండు, నన్ను కోసుకొని తిన్నా నా దగ్గర పైసలు లేవు. తర్వాత నన్ను పైసల కోసం అప్పుల కోసం పోతే మరి చెప్పులు ఎత్తుకొని పోయటం లెక్క నన్ను చూస్తా ఉన్నారు. కాబట్టి నేను ఏమి ఇయ్యలేని వరకు అమ్మో ఏం లేవంటాడు ఇంటి యజమాని, ముఖ్యమంత్రి ఏం లేదంటాడు. కాబట్టి మనం ఇల్లు కట్టుకుంటే బిల్లు వస్తుందా రాదని ఎవరు కూడా ఇల్లు కూడా కట్టుకోవట్లేదు. మళ్ళా కేసీఆర్ వస్తే ఎంతమందికి ఇల్లు అవసరం అంటే అంతమందికి తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు ప్రతి వాళ్ళకు మనం ఇచ్చి, మనం ఏమనుకున్నామంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు అంటే గ్వారు ఉంటే 6 లక్షలు అనుకున్నాం.
శాలువా తెచ్చి కప్పుతావు దాని మీద నీళ్ళు పడతానే కదా. విషయాలు వెనక సీట్లో ఉన్నది.
వీడు ముందు 6 అన్నాడు, ఇప్పుడు మళ్ళీ 5 అంటున్నాడు. కాబట్టి మళ్ళా కేసీఆర్ వస్తేనే మళ్ళీ ఈ పథకాలన్నీ నెరవేరుతాయి.
టవల్ కప్పిద్దామా? ఏం కాదు.
ఈ రోజు లక్ష్మీతండలో గ్రామ పంచాయతీ మీద గులాబీ జెండా ఎగిరేయాలంటే మీరు అందరు కూడా మళ్ళా కేసీఆర్ గారు రావాలని కారు గుర్తు ఓటేయాలి. ఇవాళ ఎలక్షన్లు కావు, నేను ఎమ్మెల్యే కూడా కాదు. మనం అందరం నమ్మి కడియం శ్రీహరిని గెలిపిస్తే ఆయన 200 కోట్లకు కాంగ్రెస్ అమ్ముడు పోయిండు, ఆయన అమ్ముడు పోయిండు, ఆయన బిడ్డ అమ్ముడు పోయిండు, ఇద్దరు అమ్ముడు పోయిండు. మనల్ని అందరినీ కుదబెట్టి మనం కష్టపడి ఆయనకు బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిపించినాం. ఆ గెలిపిస్తే దాన్ని బ్లాక్మెయిల్ చేసి, కేసీఆర్ని బ్లాక్మెయిల్ చేసి కేసీఆర్ ఇచ్చిన 33,000 తీసుకుపోయిండు, 33 కోట్లు తీసుకుపోయిండు. మళ్ళీ ఆడ 200కు అమ్ముడు పోయిండు.
మైక్ మీద నిలబడతా, మైక్ దొరుకుతా, మైక్ ఇక్కడ మైక్ దొరుకుతుంది.
టికెట్ ఇచ్చినాక, బిడ్డకు బీఫామ్ ఇచ్చినాక, ఎంపీ టికెట్ ఇచ్చినాక, ఆయన ఎమ్మెల్యే చేసినాక కూడా అన్ని ఎగబెట్టి ఈరోజు కాంగ్రెస్ కోసం పోయిండు. కాబట్టి కడియం శ్రీహరి ఊరికి వస్తే తరిమి కొట్టాలి. ఎందుకంటే ఇప్పటివరకు మన ఊరికి చేసింది ఏం లేదు. కడియం శ్రీహరి ఏది చేసినా కూడా మీ ఆశీర్వాదంతో వరుసగా 4 సార్లు నేను గెలిచిన కాబట్టి అన్ని పనులు ఇక్కడ నేనే చేస్తున్నా. అనేక సందర్భాల్లో ఇక్కడికి రావడం కూడా జరిగింది. మిమ్మల్ని అందరినీ ఒక్కటే కోరుకుంటున్నా, రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా కేసీఆర్ గారికి ఒక దండం పెట్టి మనం అందరం కూడా మరి కారు గుర్తు కొట్టేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, ఓటు అడిగే హక్కు మీకే ఉన్నది.
బీఆర్ఎస్ పార్టీ నాయకులకే ఓటు అడిగే హక్కున్నది. ఏ కాంగ్రెస్ వానికి ముఖం లేదు, ఎందుకంటే ఏం చేయలే. అన్న మీరు అన్నట్టు 9 10 20 ఇడ్లు వచ్చినా కూడా అవి ఇప్పుడే బేస్మెంట్ దగ్గరే ఉన్నాయి. వాళ్ళ బిల్లు రాకుండా కొట్లాడుతున్నారు. పేపర్లలో స్టేట్మెంట్ వస్తుంది, నా పిల్ల తాళిబట్ట పెట్టినా ఇప్పటివరకు ఒక పైసా రావట్లేదు, నేను సచ్చుడు తప్ప నాకు వేరే మార్గం లేదని కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు టీవీలల్లో. సరే, ఏదేమైనా కూడా ఈ రోజు మీరందరూ కూడా గ్వార్ అంటేనే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటేనే గ్వార్. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి. గ్వార్ అంటేనే బీఆర్ఎస్, బీఆర్ అంటే గ్వార్. ఎప్పుడు కూడా మీరు కారు గుర్తు కొట్టేసి అనేక సార్లు గెలిపించారు. నన్నైతే 4 సార్లు మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించిన మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. ఏళ్ళల్లా చేసిన అభివృద్ధి సంక్షేమాలే కనబడుతున్నాయి. కేసీఆర్ గారు చేసిన పనులను చెప్పుకోలేక మొన్న 100కు 2 ఓట్లు తక్కువ రావడం వల్ల మనము సీఎంగా కేసీఆర్ కాలేకపోయింది. మంచి ప్రతి ఊర్లో ఒక మాట ఏంటంటే, హనుమంతుని గుడి లేని ఊరు ఉండదు, కేసీఆర్ గారు పథకం పొందని ఇల్లు ఉండదు అని చెప్పేసి ఒక నానుడి. ఈ రోజు లక్ష్మీ తండా గ్రామ పంచాయతీ అయిందంటే కేసీఆర్ పెట్టిన భిక్ష. అందరు చప్పట్లు కొట్టాలి. మనము ఇంతకుముందు అవసరాన్ని బట్టి మాట్లాడితే పత్త షాపులు పోవాల్సి వచ్చేది. మనకు ఒకటో రెండో ఇబ్రాంపురం వార్డు మెంబర్లు ఇస్తే అక్కడికి పోయి ప్రతిదానికి అక్కడికి పోయే పరిస్థితి ఉండే. ఈ రోజు ఓటు కూడా ఇక్కడనే వేసుకునేటట్టు బూత్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ అన్ని కూడా వ్యవసాయానికి సంబంధించిన ఇండ్లే. ఏ ఇంట్లో తీసుకున్నా రైతు ఉంటే రైతు బంధు పేరు మీద 11 సార్లు సంవత్సరానికి 10,000 రూపాయల చొప్పున 5 గుంటలే ఉండని, 5 ఎకరాలు ఉండని, 50 ఎకరాలు ఉండని ప్రతి ఒక్కరికి టింగ్ టింగ్ అని 2 సార్లు సప్పుడు వచ్చిందంటే బ్యాంకులో పైసలు పడ్డట్టే. అంత గొప్పగా ఉండే. ఆ రైతుకు హాఫ్ HP, 3 HP, 5 HP, 7 HP ఎన్ని మోటార్లున్నా, ఎన్ని బోర్లున్నా, కాలువలలో మోటార్లు వేసుకున్నా, ఏది వేసుకున్నా కూడా ఫ్రీ కరెంటు కేసీఆర్ గారు ఇచ్చిండు. రైతు చచ్చిపోతే 5 లక్షల రూపాయల బీమా ఇచ్చిండు. రైతు తల్లి తండ్రి ఎవరన్నా ఉంటే ఆ రైతు మీద ఆధారపడొద్దని చెప్పేసి కళ్ళుకో పొగాకో అవసరం ఉంటుందని 200 ఉన్న పెన్షన్ 2000 చేసిండు. అదేవిధంగా ఆ రైతు ఇంట్లో రైతు కనుక చనిపోతే 5 లక్షల రూపాయలు ఇచ్చిండు. రైతు ఇంట్లో భర్త చనిపోయిన వితంతు ఉంటే 2,000, ఒంటరి మహిళ ఉంటే 2,000, వికలాంగుడు ఉంటే 4,000. ఆ ఇంటింటికి నల్లిచ్చిండు కేసీఆర్ గారు. ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కంటి పరీక్షలు చేయించిండు కేసీఆర్ గారు. మాట్లాడకండి. ఎంతమంది ఉంటే అంతమందికి కళ్ళ పరీక్షలు చేసి అవసరం ఉన్న వాళ్ళకు కళ్ళ మందులు, లేకపోతే కళ్ళద్దాలు, అవసరమైతే కంటికి ఆపరేషన్ చేయించిండు. ఇంటింటికి తాగడానికి నీళ్ళు ఇచ్చిండు. అంటే ఒక ఇంటికి ఎన్ని అవసరం.